రుద్రంగి మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రానికి వచ్చిన కేంద్ర సాయుధ బలగాలతో పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు ఈ సందర్భంగా సీఏ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రుద్రంగి మండలంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా పోలీస్ శాఖ కృషి చేస్తుందని అందుకు ప్రజలు సహకరించాలని కోరారు మండలంలోని సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామన్నారు ఎన్నికల కోడ్ దృష్ట్యా ప్రజల నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలని కోరారు ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ అశోక్ దాదాపు నలభై మంది బీఎస్ఎఫ్ సాయుధ బలగాలతో పాటు స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు సోమవారం రోజు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా మరి మన జిల్లాకు వచ్చినటువంటి కేంద్ర సాయుధ బలగాలతో ఈరోజు ఈ యొక్క రుద్రంగిలో ఈ యొక్క అవాత నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మా యొక్క ఎస్పీ అఖిల్ మహాజైన ఆదేశాల మేరకు మరొకసారి పబ్లిక్ అవేర్నెస్ కలిగేయాలి అదేవిధంగా ప్రజలు ఎటువంటి భయం భయంతో ఉండకూడదు నిర్భయంగా తమ యొక్క ఓటును స్వేచ్ఛ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించాలనిసేదంటూ ఈ యొక్క కవాదు నిర్వహించడం జరిగింది మరి ప్రజలు మరొక స ఈ యొక్క సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే మీరు మీ యొక్క ఓటు హక్కును ఎవరి ప్రలోభాలు లేకుండా మీ యొక్క ఓటు హక్కును వినియోగించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం